జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు సాధిద్దాం. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు సాధిద్దాం. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు. జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం! వర్ధిల్లాలి బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు! జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు!
ఈరోజు బాబు జగ్జీవన్ జగ్జీవన్ రామ్ గారి నూట పదంతి జ నూట పది జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి నాయకులందరికీ, కార్యవర్గ సభ్యులకు, పెద్దలకు అందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. బాబు జగ్జీవన్ రామ్ గారు అట్టడుగు నుంచి ఉన్నతమైనటువంటి స్థాయి వరకు ఎదిగినటువంటి మహానాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయన భారతదేశానికి ఉప ప్రధాని కూడా కావడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఏండ్ల నుంచి రాజకీయ కుటుంబ రాజకీయంలో ఉండి అట్టడుగునున్నటువంటి నాయకుల్లోన ప్రప్రథమంగా కనబడేది జ బాబు జగ్జీవన్ రామ్ గారు ముఖ్యంగా కనబడతారు. కాబట్టి వారి యొక్క జయంతి రోజు మనము వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి నాయకులందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినటువంటి ప్రతి కార్యకర్త, నాయకులకు, పెద్దలకు అందరికీ బా బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పది జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు.